రాష్ట్రంలో ఫస్ట్ పూలింగ్ తీసుకున్న దానికి ఎవరికి కూడా ఏమి ప్లాట్లు ఇవ్వకుండా డెవలప్ చేయకుండా చేశారు కాబట్టి రెండో పూలింగ్కి మేము వ్యతిరేకంగా చేస్తున్నాం నిరసన దీక్ష. ఒక ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి, రైతు కూలీలకి పదివేల రూపాయలు ఇవ్వాలని.
ప్రభుత్వం అదేగా ఇస్తానంటున్నారు, వాళ్ళు ఎందుకు పోరాటం చేస్తున్నారు, అసలు ఎందుకు అక్కడ కూర్చున్నారు అంటున్నారు వాళ్ళు.
ప్రభుత్వమే ప్రభుత్వం ఏం రాలేదు, అసలు ఎంతవరకు ఏం స్పందన లేదు,
ప్రభుత్వం మేము ఎకరానికి కోటి రూపాయలు ఇస్తాను, పన్నెండు వందల యాభై గజాలు మనం చెప్పిన దానికి అదే పట్టుకొని వాళ్ళు కూర్చున్నారు ఏంది, ఎందుకు కూర్చున్నారు వాళ్ళు అసలు?
అసలు ఆ విషయమే బయటికి రాలేదు ఇంతవరకు. ఏదో వెనక తగ్గామని మేము మీడియా ద్వారా చెప్పేస్తున్నారు, అంతకుమించి ఏం లేదు. రైతుల్ని ఆదుకోవాలని తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
ఓకే.
నేను చెబుతున్నాను, ఎకరానికి కోటి రూపాయలు ఇవ్వాలా, కూలీలకి పదివేలు నెలకి ఇవ్వాలా, ఇవ్వాలి కూలీలకి పదివేలు ఇవ్వాలా నెలకి.